ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో 9, 10, 11 వచనాల్లో కొందరు మనం చూస్తూ ఉంటున్నాం. వాళ్ళ హతసాక్షులు. ప్రభు వచ్చినప్పుడు ఎవరైతే సిద్ధపడి ఉన్నారో సంఘముగా, పరిశుద్ధంగా, నీతికి యథార్థంగా వాళ్ళు ఎత్తబడి మధ్యాకాశంలో ఉంటారు. విడవబడినటువంటి ఇశ్రాయేల్లో కొందరు, ఆ తర్వాత మరి విడవబడినటువంటి యొక్క నామకార్థమైనటువంటి క్రైస్తవులు భూలోకంలో ఉంటారు. ఆ సమయంలో ఈ యొక్క అంత్యక్రీస్తు పరిపాలనలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి ఎవరైతే ప్రభు కొరకై నేను ప్రభు నమ్ముకున్నాను, వాక్యం కొరకై నిలబడతానని సాక్ష్యం ఇస్తారో వాళ్ళందరినీ కూడా చంపేసేస్తారు. కాబట్టి ఎత్తబడకుండా నువ్వు విడవబడినావంటే హతసాక్షి అయిపోతావు. హతసాక్షి అయ్యేది ఎందుకు? ప్రభు వచ్చినప్పుడు మనం సిద్ధపడి ఉండాలి. అయితే వాళ్ళు ఏం చేశారంటే మధ్యాకాశం రాకుండా పరలోకం అయితే ఇచ్చారు వాళ్ళకి. మధ్యాకాశంలోకి వచ్చి వాళ్ళు బహుమానాలు పొందలేకపోయినారు. కాబట్టి అక్కడికి వెళ్ళి నాదా మాకు తీర్పు తీర్చని అడుగుతున్నారు. అలాంటి పరిస్థితి ఎందుకు మనం తెచ్చుకోవాలి? సిద్ధపడ.